నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మేషరాశి కిందకి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం తెలుసుకునే ముందు మీరు చాలామంది కామెంట్ సెక్షన్‌లో గురువుగారు గండాలని చెప్పి మమ్మల్ని ఏంటంటే ఇలా భయపెడుతున్నారు. మరి మాకు మేషరాశికి ఇప్పటికే ఏలినాటి శనితో చాలా ఇబ్బందులు పడుతుంటాం. మరి దీనికి తోడుగా గండాలని చెప్పేసి అంటున్నారు. అంటే మనకి ఏదైతే మేషరాశి వాళ్ళకి మనం చెప్తున్నామో అంటే మే 20వ తారీఖు తర్వాత చాలా అద్భుతంగా బావుంటుంది. మీరు ఏలినాటి శని అనేది బుర్రలోంచి పక్కన పెట్టేయండి. శని అనేది మనం ఎప్పుడైనా సరే శని అని అనకండి. శని భగవానుడు అనండి. ఎందుకంటే ఏ భగవంతుడు కూడా తన పిల్లలు పాడైపోవాలనో, తన పిల్లలు నష్టమైపోవాలనో, తన పిల్లలు వాళ్ళ జీవితాలు పాడైపోవాలని ఏ భగవంతుడు కూడా అనుకోడండి. అలాగే ఆ శని భగవానుడు కూడా మనకి ఏమాత్రం కూడా నష్టపరచడు. ఎవరిని ఇబ్బందులు పెడతాడని చెప్పి మీకు గత వీడియోలో చాలా చక్కగా ఒక మంచి సందేశం అనేది ఇచ్చాను. మీరు ఏమాత్రం భయపడకండి. శని భగవంతుడు మనల్ని ఏవి కూడా ఇబ్బందులు పెట్టడు. చదువుకునే పిల్లలకి మంచి చదువు అనేది ప్రసాదిస్తాడు. మంచి ఉద్యోగాలు అనేవి ప్రసాదిస్తాడు. అలాగే కష్టపడి పనిచేసే వాళ్ళకి మంచి లాభాలను ఆర్జించి పెడతాడు. ఇలా చక్కగా ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసిన అవన్నీ కూడా చూడండి. మీకు మనసులోని ఆ శని అనేది ఏదైతే ఉందో సామాజిక మాధ్యమాల్లో మీకు ఇంకా ఏ పని జరగదు, ఇక్కడ నుంచి మీకు అన్ని కష్టాలే అని చెప్పినటువంటి వీడియోలు ఏమాత్రం చూడకండి. మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. అలాగే మనకి ఎంతైతే 90% శుభం అంతా జరుగుతుందో అందులో 10% అక్కడక్కడ అశుభాలు కూడా జరుగుతుంటాయి. అంటే అనుకోనటువంటి చిన్న చిన్న సంఘటనలు కూడా జరుగుతుంటాయి. మరి దానివల్ల గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల తాలూకా ఫలితాలను బట్టి ఒక 5% చిన్న చిన్న గండాలుగా ఉన్నా, లేదంటే ఇప్పుడున్నటువంటి దోషాల తాలూకా మన జాతక చక్రంలోని గ్రహాల తాలూకా నీచ స్థితిలోని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా దాని తాలూకా గండాల ద్వారా ఒక 5% ఉన్నా మిగతా 90% మనకి మేషరాశి వాళ్ళకి ఈ ఏడుపు ద్వారా, జెలసీ ద్వారా, మన కుటుంబం మీద పడి ఏడ్చే వాళ్ళ ద్వారా కూడా అనేక రకమైనటువంటి కొత్త కొత్త సమస్యలు ఏర్పడుతుంటాయి. దీనివలన ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా ఆస్తులు కోల్పోవడం, అనారోగ్యాలు, పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో, ఇలా ప్రతి విషయంలో, జాబుల విషయంలో ఈ ఏడుపు, ఈ జెలసీ, నరఘోష ఏదైతే ఉందో దీని వలన అనేక రకమైనటువంటి కొత్త సమస్యలు అనేవి రాస్తుంటాయి. ఉదాహరణకి మనం ఏదైనా సరే ఇంటి నుంచి బండి మీద ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడైనా స్కిట్ అయ్యి చిన్న చిన్న దెబ్బలతో ఇంట్లోకి వచ్చేవి అనుకోండి. అప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నా ఎవరున్నా సరే మనకి ముందుగా భగవంతుని దూషించరు. లేదంటే మనకి ఆ రోజున జాతకాన్ని దూషించరు, ఆ రోజునటువంటి గ్రహాల తాలూకు పరిస్థితులను దూషించరు, నక్షత్రాలను దూషించరు. వాళ్ళ నోట్లోంచి వచ్చేటువంటి మొట్టమొదటి మాట, ఎవరు ఏడుపు తగిలేసిందోరా, నువ్వు అనవసరంగా నీకు దెబ్బలు తగిలేసి, అందుకేరా ఎవరి కళ్ళల్లో పడకరా అని చెప్తుంటాను. అలాగే బండి మించి వెళ్ళేటప్పుడు కూడా ఎదురు చూసుకోరా, ఎందుకురా అందరూ మన మీద పడి ఏడుస్తుంటారు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలరా, నెమ్మదిగా వెళ్ళాలరా.
మన మనసులో ఏదైతే ఉందో నోటిలోంచి మాటలు అవే వస్తాయి అంటారు. అంటే మన మీద అంత గురి ఏదైతే ఉందో, అంత ఏడుపు ఏదైతే ఉందో, అంత జెలసీ ఏదైతే ఉందో అదంతా కూడా మనకి తెలుసు. దానివల్లనే మన కుటుంబాల్లో ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయని కూడా తెలుసు. మరి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఆ భగవంతుని యొక్క నామస్మరణ కూడా మనం ఎంత చక్కగా చేసుకోవాలి. ఇంట్లో ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ పాటుగా ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ కూడా చేసుకోవాలి. అలాగే చిన్న చిన్న గండాల్లోంచి మనం ఎలా బయటపడాలి అనేది కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఈ మేషరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం చాలా అద్భుతమైనటువంటి నక్షత్రం. ఈ 1, 2, 3, 4 పాదాలు. అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారు. అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు కూడా మనకి మేషరాశి కిందకు వస్తాయి. మరి మేషరాశి వాళ్ళందరికీ కూడా, ఈ మేషరాశి వాళ్ళందరికీ కూడా ఈ గండాలన్నీ ఒకేలా ఉంటాయా? మరి ఈ నక్షత్రాల్లో జన్మించిన వారందరికీ కూడా గండాలన్నీ ఒకేలాగా ఉంటాయంటే ఉండవండి. అవి ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి గండాలు ఉంటాయి, అలాగే మనం వీటి నుంచి బయటపడడం ఎలా అనేది వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం. ఇంకా అలాగే కామెంట్ సెక్షన్లో ఎవరైనా సరే శ్రీరామ అని రాయలేకపోతే దయచేసి శ్రీరామ అని రాయండి. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అంత మంచే జరగాలి, మీ కుటుంబం అంతా నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉండాలి అనేటువంటి కోరుకునే వాళ్ళు మొట్టమొదటిగా నేనే ఉంటానని మాత్రం గ్రహించండి. అలాగే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు నీటికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకుని, మరీ ముఖ్యంగా మే నెలలో విహారయాత్రలకి సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, అలాగే చెరువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, నదీ పరివాహక ప్రాంతాల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, నూతుల్లోకి వెళ్ళి స్నానాలు చేసేటప్పుడు కానీ, నాకు ఈ ఈత చాలా అద్భుతంగా వచ్చు, నేను ఎక్కడి నుంచైనా సరే అంటార్క్టికా సముద్రాన్ని కూడా ఈదేస్తాను, నాకు అంత ఈత వచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా పక్కన పెట్టండి. నీరు మనం ఒక్క అడుగు వేసామంటే అది 10 అడుగులు మనల్ని లాక్కుంటుంది. కనురెప్ప వేసి తెరిచే లోపల మనం ఎంత దూరం వెళ్ళిపోయామని తెలియదు. మనం ఎంత గజ ఈతగాడైనా సరే ఆ సమయంలో మనకి మైండ్ అనేది పని చేయదు. మనం ఏం చేయాలి, ఎలా చేయాలి తెలుసుకునే లోపల అనార్థం అనేది జరిగిపోతుంది. మనతో పాటు మన కుటుంబం అంతా కూడా మనతో పాటుగా ఉన్నదనేది మాత్రం గ్రహించండి. అలాగే చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఏమి చెయ్యొద్దని కూడా చెప్పను, కానీ ప్రతి విషయంలో కూడా మనం ఏం చేస్తున్నాం అనేది మన మీద మనకి తెలియాలి. ఎవరో చూస్తున్నారనో, ఏది ఎవరో చెప్పారనో మాత్రం చేయకండి. చాలా జాగ్రత్త అనేది నీటికి సంబంధించిన విషయాలు జాగ్రత్త తీసుకోండి. అలాగే మేషరాశి వాళ్ళు, అశ్విని నక్షత్రం వాళ్ళు 1, 2, 3, 4 పాదాల వారు మీకు అవకాశం ఉన్నంత వరకు ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటున్నప్పటికీ దుర్గాదేవిని ఆరాధించుకోవడం, దుర్గాదేవి బొట్టు ప్రతిరోజు కూడా, మరి ముఖ్యంగా మే నెల అంతా కూడా మీరు దుర్గాదేవిని ఆరాధించుకుంటూ, దుర్గాదేవి బొట్టు పెట్టుకుంటూ మీ పనులన్నీ కూడా చాలా చక్కగా చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి విజయాలు సాధించడంతో పాటుగా ఇలాంటి గండాల నుంచి కూడా బయటపడతారు. అలాగే మన కుటుంబం అంతా కూడా రక్షింపబడుతుంది. ఆ దుర్గాదేవి యొక్క శక్తి మనల్ని కాపాడుతుందని. అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వాహనాలు నడిపేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా కారు నడిపేటప్పుడు కానీ మనకి నిద్ర వచ్చేస్తుంది, చాలా అనీజీగా ఉంది, ఒక అరగంటే కదా ఇల్లు వచ్చేస్తుంది, ఒక గంటే కదా, 2-3 గంటల్లో ఎంతసేపు ఒక 100 స్పీడ్ కొట్టామంటే ఒక గంటలో ఇంట్లో ఉంటాం. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి మాటలు ఏవి కూడా మీరు అనకండి. మనతో పాటుగా మన కుటుంబం అంతా కూడా ఉన్నదని గ్రహించండి. మీకు ఏమి ఒక నైట్ ఇంటికి వెళ్ళిపోయి పడుకుంటూ పోయి ఉదయం లెగిసి కోట్ల రూపాయలు వ్యాపారాలు చేసే అంత బిజీ అయితే మనం లేము. మీకు ఏ మాత్రం కూడా అవకాశం ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి హోటల్ తీసుకోండి, ఒక రూమ్ తీసుకోండి, చక్కగా భోజనం చేసి పడుకుంటూ పోండి. అలాగే ఉదయం లెగిసి ఫ్రెష్‌గా మీరు తయారయ్యి స్నానం చేసి, టిఫిన్ చేసి మళ్ళీ మీరు వెహికల్ నడిపారు అంటే మాత్రం చాలా 100 కాదు కదా 200 కిలోమీటర్లు మీరు ప్రయాణించినా సరే చాలా సుఖంగా, సంతోషంగా గమ్యాన్ని అయితే మీరు చేరుకుంటారు. అలాగే మీ బైక్ మీద కూడా ప్రమాదాలు కూడా ఎక్కువగా జరుగుతా ఉండే అవకాశాలుంటాయి. అలాగే హెల్మెట్ అనేది చాలా మస్టబుల్ అన్నమాట. మీరు హెల్మెట్ లేకుండా ఇంట్లోంచి కాలే బయట పెట్టకండి. మరి ముఖ్యంగా ఇంట్లో ఉన్న స్త్రీలకి గాని, అమ్మకి గాని అందరికీ చెప్తున్నాను, చెల్లెలకి గాని, హెల్మెట్ లేకపోతే బండి కీ ఇవ్వడం మానేయండి. హెల్మెట్ ఉంటేనే బయటికి వెళ్ళమని చెప్పండి. ఎందుకంటే మరీ ముఖ్యంగా అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తలు, లాంగ్ డ్రైవ్‌లనో లేదంటే చాలా హై స్పీడ్‌గా వెళ్ళడం అనో ఇలాంటి పనులు ఏమి చేయకండి. మన కుటుంబం మీద మన మీద ఆధారపడి అవకాశం ఉన్నంత వరకు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. అలాగే గుడికి వెళ్ళేటప్పుడు కొంచెం ఆంజనేయ స్వామి బొట్టు అనేది తెచ్చుకొని ప్రతిరోజు కూడా బొట్టు పెట్టుకొని ధైర్యంగా మీరు బయటకు వెళ్ళేటప్పుడు హనుమంతుని యొక్క నామస్మరణ చేసుకొని స్పీడ్ అనేది లిమిట్‌లో పెట్టుకొని మన పని ఏదో చక్కగా చేసుకొని ఇంటికి చక్కగా తిరిగి వచ్చేసి కుటుంబ సభ్యులతోటి చాలా సుఖ సంతోషాలతో ఉండేటట్టు మీరు ప్లాన్ చేసుకుంటే చాలా బావుంటుంది. అలాగే మనకి మరీ ముఖ్యంగా భరణి నక్షత్రం మే 20వ తారీఖు తర్వాత చాలా మంచి మంచి విషయాలు మన జీవితంలో జరగబోతున్నాయి. ఆర్థికంగా స్థిరపడే అవకాశాలున్నాయి. ఉద్యోగ విషయాలు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఇవన్నీ కూడా చాలా చక్కగా ఒకదానికొకటి ఆరోగ్యం బావుంటుంది. అన్నీ కూడా చాలా చక్కగా జరిగే అవకాశాలున్నాయి. కాబట్టి చిన్న చిన్న గండాలు ఏమైనా ఉన్నా సరే మనం జాగ్రత్తలు తీసుకుంటూ భగవంతుని యొక్క నామస్మరణ కూడా చేసుకుని భగవంతుని పూజలు కూడా చేసుకోవడం వల్ల మన గండాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదం వారు ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకరికి మనం నామినీ పెట్టేటప్పుడు, ఒకరికి డబ్బు ఇప్పించేటప్పుడు మధ్యలో ఉండేటప్పుడు, లేదంటే ఇంటి మీద డబ్బులు ఇచ్చేటప్పుడు గాని, వస్తువుల మీద డబ్బు ఇచ్చేటప్పుడు గాని, స్థలాల కొనుగోలు మీద అడ్వాన్స్‌లు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, బొట్టు తెచ్చుకోవడం, ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బొట్టు పెట్టుకోవడం, ఉదయాన్నే లెగిసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్మరించుకోవడం వల్ల కృత్తిక నక్షత్రం వాళ్ళకి మంచి పనులనేవి వాళ్ళ జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతారు. వాళ్ళకి ఏ పని అయితే అవ్వట్లేదో ఆ పనులన్నీ కూడా జరుగుతాయి. అలాగే వాళ్ళ ఆర్థికంగా స్థితిమంతులు కూడా అయ్యే అవకాశం ఉంది. ఇలా చాలా చక్కగా మంచి మంచి వీడియోలు చేసుకుందాం. ఇంకా మనం చాలా చక్కటైన విషయాలు తెలుసుకోవాలి. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. జై శ్రీరామ్. ఉంటాను. మీ దిలీప్.